సక్సెస్ మీట్కి వచ్చి చాలా రోజులు అవుతుంది చాలా చాలా సంతోషంగా ఉంది బట్ దయచేసి ఇదిగో కొంచెం కొడుకు కోళ్ళ ముందు అటువంటి వీడియోలు చూపించద్దు దయచేసి అడుగుతున్నాను ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విఘ్నాన్ దీమ్ బీ యూనివర్సిటీ అరవింద్ గారు ఆ కథ విన్న వేళ విశేషం చందు ముండెట్టుతో తీద్దాం అన్న వేళ విశేషం డిఎస్పి గారు తో మ్యూజిక్ చేయించుకుందామన్న వేళ విశేషం ఇక మిగతా టీంని అందరినీ సెట్ చేయడానికి బన్నీవాసు వీళ్ళందరూ కలిసి ప్రయత్నించిన వేళా విశేషం మీరందరూ వచ్చి నాగచైతన్యని అడిగిన వేళ విశేషం నాగచైతన్య శోభితని పెళ్లి చేసుకున్న వేళా విశేషం ఇవన్నీ బాగున్నాయి ఇవాళ తండేలు సక్సెస్ చూస్తుంటే ఎంతో ఎంతో ఆనందంగా ఉంది ఏడో తారీఖు సినిమా రిలీజ్ అయింది ఆ రోజు ఢిల్లీలో ఉన్నాను మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారిని కలుస్తాకి వెళ్ళాము మేము అందరం ఫోన్లన్నీ తీసేసుకుంటారు కదా నా దగ్గర ఫోన్లు లేవు ఎంతసేపు డెఫినెట్గా చైతన్య ఫోన్ ఆన్ చేస్తాడు వాడి మొహంలో ఎలా ఉంది చూద్దాము అని అనుకుంటూ వాడి మోహన్ చూస్తున్నాను వాడేమో తొందరగా వెళ్ళిపోయాడు నా దగ్గర ఫోన్ ఇంకా ఇవ్వలేదు అప్పటికి బయటకు వచ్చిన కానీ ఫోన్ ఆన్ చేశాను వచ్చే కంగ్రాచులేషన్స్ అప్ప అని ఒక ఫోన్ కాల్ వచ్చింది కంగ్రాచులేషన్స్ డాడీ అని ఇంకో ఫోన్ ఫోన్ కాల్ వచ్చింది కంగ్రాచులేషన్స్ నాన్న అని ఇంకో ఫోన్ కాల్ వచ్చింది అండ్ ఫ్యాన్స్ దగ్గర నుంచి మెసేజ్లు ఒక ఒక మెసేజ్ పైన ఒక మెసేజ్ కంగ్రాచులేషన్ సార్ కంగ్రాచులేషన్ కింగ్ కంగ్రాచులేషన్స్ ఇది కంగ్రాచులేషన్ అది అని అప్పుడు అర్థమైంది నాకన్నా చైతన్య కన్నా అక్కినేని అభిమానులు మా శ్రేయోభిలాషులు ఎంత ఆనందపడుతున్నారు అని ఎంత ఆనందపడుతున్నారు అని అందుకే అన్నాను చాలా రోజులైందయ్యా సక్సెస్ వచ్చి ముందుగా అరవింద్ గారికి అరవింద్ గారు థ్యాంక్ యూ అండి అరవింద్ పిలిచి కథ చెప్పించారు నాకు ఒకసారి కథ వినని అండ్ మీరు కథ వింటే కథ బాగుంది అనుకున్నాము కథ తీస్తున్నారు అది కాదండి దాన్ని తీసుకెళ్ళి ఒక లవ్ స్టోరీగా ఎక్కించి అది మీ వయసు ఎంతండి మీరు లవ్ స్టోరీ ఎలా చూసారండి అసలు నాకు అర్థం కావట్లేదు లవ్ స్టోరీగా దాన్ని ఎక్కించి దానికి కరెక్ట్గా ఏమేం కావాలో ఒక ఫెంటాస్టిక్ టీమ్ని సెట్ చేసి ఒక డైరెక్టర్ ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒక డిఓపి అండ్ ఎవ్రీబడి ఎల్స్ రైటర్స్ మిగతా వెనకాల ఉన్న టీము అందరినీ సెట్ చేసి దాన్ని సినిమాని తీసి అంత ఈజీ కాదండి సినిమా అండ్ మీరు చేశారు థ్యాంక్ యూ వెరీ మచ్ మీకు అందరికీ తెలుసో తెలీదో ఫస్ట్ హండ్రెడ్ క్లో క్రోర్ క్లబ్ ప్రొడ్యూసర్ మా అరవింద్ గారు గజనీ అనే ఒక సినిమా తీశారు గజనీ అనే సినిమా తీశారు ఆ సినిమాతో ఇండియాలోనే ఫస్ట్ హండ్రెడ్ క్రోర్ క్లబ్ ప్రొడ్యూసర్ అరవింద్ గారు అండ్ థ్యాంక్ యూ అండి అరవింద్ గారు మూడు సినిమాలు ఇచ్చారు మాకు హండ్రెడ్ పర్సెంట్ లవ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఇప్పుడు తండేల్ ఒకటికి మించి ఒక్కొక్కటి యు గివెన్ అ సక్సెస్ ఎవరో అన్నారు అల్లు అని అక్కినేని అని మంచి మాట చెప్పేవా నువ్వే కదండి ఎవరు చెప్పారు అది వాసు వాసు చెప్పారు థ్యాంక్ యూ అండ్ అంటే బాగా సెట్ అయిందండి మనకి కొంచెం అలాగే వాసు బని వాసు గారు ఎక్కడున్నారు బనివాస్ గారు ఎలా కన్విన్స్ చేస్తారండి మీరు అరవింద్ గారిని కథలు తీసుకొచ్చి ఇలా తీయమని చెప్పి ఎలా అందరితో ఎంత ఈజీ కాదు బనివాస్ గారు మీరు కన్విన్స్ చేసి వెనకాల నుండి సినిమా రిలీజ్ వరకు యూ మేక్ షోర్ ఆఫ్ దట్ దట్ ఇట్ ఇస్ టైన్ వీఆర్ ఆల్వేస్ ఇండెటెడ్ టు యూ ఈ సినిమానే కాదు దీని ముందు రెండు సినిమాలు కూడా దెన్ అఫ్ కోర్స్ డియర్ చందు మొండేటి చందు నేను ఇష్టమా చైతన్య ఇష్టమా వద్దులే నిన్ను ఇబ్బంది పెట్టను బట్ మీరే చాలా ఇష్టం అని చెప్పి చెప్పాడు ఇబ్బంది పెట్టను చందు బట్ నీకు ఎవరు ఇష్టమైనా ఇద్దరు ఇష్టమైనా కూడా పర్లేదు బట్ నాకు మాత్రం నువ్వు చాలా ఇష్టం నీతో సినిమా చేయలేకపోయినా బట్ ఐ హీన్ ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో నీ నీ గురించి నాకు తెలుసు మనం కలిసాము మాట్లాడుకున్నాము ఎన్ని జ కూర్చో చందు కూర్చో కూర్చో చాలా మాట్లాడుకున్నాం అండ్ వాట్ యూ హ్యావ్ డన్ ఫర్ చైతన్య ఫెంటాస్టిక్ చందు తనలో ఒక నటుణ్ణి బయటికి తీసుకొచ్చావు ఆ లాస్ట్ సీక్వెన్స్ ఆ టెన్ మినిట్స్ సీక్వెన్స్ ఏం చేస్తాడు వీళ్ళిద్దరు కలిసిపోతారు ఇప్పుడు అంతే కదా జరిగేది అనుకున్నాను సరే ఆ ఇన్విటేషన్ చూపించారు ఆ ఇన్విటేషన్ చూపించిన తర్వాత తను ఫెంటాస్టిక్గా యాక్ట్ చేయించుకున్నావు అన్నీ చేయించావు దాని తర్వాత ఎలా ఎండింగ్ చేస్తావు అంటే ఆ గోడ దూకి ఆ పోస్ట్ దూకి అక్కడ కూర్చుని వాడు వస్తే తప్పితే నేను వెళ్ళను అక్కడ లిఫ్ట్ చేసి అక్కడ పెట్టావు కదా హీరోని దట్ అకార్డింగ్ టు మీ ఈజ్ ద సోల్ ఆఫ్ ద ఫిలిం ఆ లాస్ట్ బిట్ దానికి ముందు ఈయన తల్లి పాథోస్ వర్షన్ సో చందు ఒకటే కాదు ఇది ఒక సీను నేను చెప్తున్నాను అన్నీ అదేంటది ఆ టవర్ లైట్ హౌస్ టవర్ కానీ అక్కడ తీయటం కానీ అండ్ సముద్రంలో తీసిన షార్ట్స్ కానీ అవి కానీ అన్ని బ్యూటిఫుల్ అండ్ సెకండ్ హాఫ్లో సాయి పల్లవితో పాటు ఒక హీరో క్యారెక్టర్ని కూడా అక్కడ నిలబెట్టం ఒక జైలుకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు అక్కడ నిలబెడతాం అంత ఈజీ కాదు అది నిలబెట్టి ఈక్వల్గా రెండు క్యారెక్టర్స్ని చేసావు ఫ్యాంటాస్టిక్ చందు వీఆర్ ఆల్వేస్ యూ హ్యావ్ లవ్డ్ అస్ అండ్ వీఆర్ లవింగ్ యూ బ్యాక్ మిస్టర్ రాక్ స్టార్ రాక్ స్టార్ డిఎస్పి మై ఫేవరెట్ అండ్ ఎన్ని ఎన్ని సినిమాలు చేసాం దేవి అండ్ నువ్వు మొన్న ఎవరినో డైరెక్టర్ని పంపిస్తే నాకు సార్తో లవ్ స్టోరీ అన్నమాట ఎలా కుదురుతుంది అనుకుంటున్నావు ఇప్పుడు అయిపోయింది సో దేవీ థ్యాంక్ యూ సో మచ్ ద మ్యూజిక్ బుజ్జితల్లి సాంగ్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ కానీ ఐ నీకు ఫోన్ చేశాను కదా వెంటనే బుజ్జితల్లి విన్నగానే అండ్ ఎస్ అవుట్ స్టాండింగ్ హిట్ అండ్ సో ఫ్యాంటాస్టిక్ దేవి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఐ కీప్ వాచింగ్ యువర్ కాన్సర్ట్స్ ఆన్ యూట్యూబ్ ఫ్యాంటాస్టిక్ యువర్ రాకింగ్ మై రాక్ స్టార్ దేవి అండ్ ఆఫ్కోర్స్ ష్యామ్ దాత్ ఇక్కడ లేరు ఆయన అలాగే అదర్ టెక్నీషియన్స్ ఎడిటర్ నవీన్ నూలి అలా ఉన్నారు ఇక సాయి పల్లవి షీ నెవర్ సీజస్ టు అమేజర్స్ షీఈ్ ఇన్క్రెడబుల్ సాయి పల్లవి అండ్ వీళ్ళిద్దరు కాంబినేషన్ ఇస్ ఫెంటాస్టిక్ అండ్ సాయి పల్లవి గురించి ఎంత చెప్పినా నేను తక్కువే ఆ అమ్మాయి చాలా బాగా చేస్తుంది కానీ సాయి పల్లవిలో ఒక్క విషయం అనిపిస్తుంది ఆ అమ్మాయి డాన్స్ చేస్తే ఇంతకుముందు కూడా అన్నాను అమ్మాయి డాన్స్ చేస్తే ఒక్క సాయి పల్లవి కనపడదు ఒక పది పది సాయి పల్లవులు కనపడుతూ ఉంటాయి చుట్టూ అంత బాగా డాన్స్ చేస్తుంది అమ్మాయి అంత ఈ అంత దీంతో అంత ఎనర్జీతో అండ్ అమ్మాయిని బయట కలిసినప్పుడు ఆమె ఆమెలో ఉన్న ప్యూరిటీ ఆమెలో ఉన్న ఎనోసెన్సు అది ఈ సినిమాలో కూడా ఆ బుజ్జితల్లి క్యారెక్టర్లో కూడా కనపడుతుంది అండ్ ఇంకెవరున్నారు అది మాట్లాడతాను ఇంకేమన్నా దాన్ని మాట్లాడే ముందు ఎవరన్నా మిస్ అయిపోయినా ఎవ్రీబడి అండ్ కరుణాకర్ లైక్ సెట్ ద లాస్ట్ డైలాగ్ మ్యాన్ యూ ఇట్ యూ టుక్ ఇట్ అండ్ నాట్ జస్ట్ దట్ సినిమా అంతా డి అండర్స్టాండ్ తెలుగును బట్ త్రూ అవుట్ ద ఫిలిం థ్రూ అవుట్ ద ఫిలిం యూ ఎర్ సో గుడ్ యు ఎర్ జస్ట్ దేర్ అండ్ యాక్చువల్లీ ఐ ఫెల్ట్ సో ఫర్ యూ ప్లీజ్ అండ్ చైతన్య షూటింగ్లకు వెళ్తూ ఉండేవాడు వస్తుండేవాడు అండ్ టూ ఇయర్స్ కమిట్ అయిపోయాడు ఈ సినిమాకి షూటింగ్కి వెళ్తూ ఉండేవాడు వచ్చినప్పుడు కొంచెం ఫేస్ మారుతూ ఉండేది రకరకాల చాలా కష్టంగా ఉందంటే నో నోనన్న బాగుంది బియర్ డూయింగ్ ది ఫిలిం ఐఎమ్ గెటింగ్ ఇన్ ద క్యారెక్టర్ అన్నాడు టూ ఇయర్స్ గడ్డంతో చూడలేదు జుట్టు పెరిగిపోతుంది దెన్ వన్ డే ఎక్కడ షూటింగ్ ఎక్కడ అంటే సముద్రంలో చేసాము ఎలా ఉందంటే చాలా కష్టంగా ఉందన్న ఇప్పుడు అర్థమైంది వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఆ ఫిషర్మెన్ జాలర్లు అండ్ వాళ్ళ కష్టాలు ఇప్పుడు అర్థమవుతున్నాయి నాకు నాకు ఇంకా ఇన్స్పిరేషన్ లాగా వచ్చింది సినిమా మీద వాళ్ళని చూస్తుంటే అసలు ఎలా ఉండగలుగుతారు నెల్లు నెల్లు సముద్రంలోకి వెళ్ళిపోయి ఆ చిన్న బోట్స్లో ఎలా ఉంటారు ఏం చేస్తారు అసలు ఆలోచిస్తుంటేనే అర్థం కావట్లేదు సో వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను నన్ను శ్రీకాకుళం తీసుకెళ్ళమని అడిగాను వీళ్ళు తీసుకెళ్ళట్లేదు సో మళ్ళీ నేను వస్తాను ఇప్పుడొకసారి అండ్ చైతన్య వేర్ సో హ్యాపీ చైతన్య చైతన్య మొహం మీద నవ్వు ఆ హ్యాపీనెస్ చూస్తుంటే ఇంట్లో అరవింద్ గారు థ్యాంక్ యూ చెప్పాలి చైతన్య గురించి నేను ఎక్కువ పొగడకూడదు అండ్ ఆ ఒక్క సీనే కాదు అందరూ ఒక్క సీన్ అంటున్నారు త్రూ అవుట్ ద ఫిలిం ఆ క్యారెక్టర్ మెయింటైన్ చేసి ఆ లుక్ మెయింటైన్ చేసి ఆ నడక మెయింటైన్ చేసి ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఆ బోట్ మీద కానీ అండ్ సాయి పల్లవి కోసం ఫోన్ చేసినప్పుడు ఆ ఆతృత అది ఫోన్ ఎత్తదు సిగ్నల్ వెళ్ళిపోతుంది సిగ్నల్ రాదు అని ఆ తర్వాత ఆ అమ్మాయి ఆ ఫోన్ ఎత్తకపోతే తన పడే ఆతృత జైల్లో ఒక సీక్వెన్స్ ఉంది ఆ అమ్మాయితో మాట్లాడకుండా నేను మాట్లాడిన అమ్మాయితో వెళ్ళి చూస్తాను అని క్లైమాక్స్కి ఎంత బాగా సెటప్ చేసా సో ఆల్ దీస్ దే సో మెనీ ఇన్సిడెంట్స్ వేర్ చైతన్య ఎక్సెల్డ్ అండ్ చాలా చోట్ల చోట్ల నేను ఎందుకంటే నాన్నగారి సినిమాలు చాలా చూశాను నా నాన్నగారు నాన్నగారు గుర్తుకొచ్చారు చైతన్య సో థ్యాంక్ యూ అండ్ అక్కినేని అభిమానులందరికీ ఇక్కడ ఇక్కడ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు టీవీలో చూస్తున్నవారు ఓళ్ళల్లో వాళ్ళందరూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇది ముహూర్తం వాడితోనే అనిపిస్తాను వస్తున్నాం కొడుతున్నాం ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్